దరిని ఆయన నిలవాలి, ఆయన చెప్పినట్లు చేయాలి. అప్పుడు లాగలేని వలను వారు లాగినట్లుగా ఇక్కడ కనబడుతుంది. అప్పటి వరకు ప్రభుని గుర్తుపట్టలేదు, అప్పటి వరకు ప్రభుని తెలుసుకోలేకపోయారు. ఆ మిరాకిల్ చూసి ప్రభు యొక్క ప్రియమైన శిష్యులకు గుర్తొచ్చింది, సీమోను పేతురు. ఆయన ఎవరో తెలుసా? ఎవరైనా ప్రభు సుమి. ఎంత బాగుందా మాట. దేవునికి స్తుతి కలుగును గాక. ఎందుకంటే ఆయనే చేయగలడెలాగా, ఆయనే ఆదరించగలడెలాగా. పిల్లలారా మీ యొద్ద ఏమైనా ఉందా అని అనగలడు ఆయనే. ఈరోజు పిల్లలారా అని పిలిచేది ఆయనే. మీ దగ్గర ఏముందో ఏమి లేదో చూసేది ఆయనే. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మనం పిల్లలము ఆయనకి. మనం ఎవరము ఆయనకి? పిల్లలము. కాబట్టి మనం ఆయన మన దరి నిలిచినప్పుడు, ఆయన చెప్పినట్లు చేసినప్పుడు మనం ప్రతిదీ కూడా పొందుకునే వరముగా ఉంటాం. దేవునికి స్తుతి కలుగును గాక. బోలో యేసు మహారాజుకి. 12వ వచనం చదవండి ఒకసారి. 12వ వచనం. చేపలు అంతా విస్తారముగా పడినను వల పెగలలేదు. దేవునికి స్తుతి కలుగును గాక. ఇది ఒక అద్భుతము, ఇదొక మిరాకిల్. వల పిగిలిపోలేదు. ఎందుకంటే వల పిగిలిపోయి ఎక్కడికక్కడ చేపలు పడిపోతుంటే దేవుడు చేసిన కార్యానికి ఏమైనా అర్థం ఉంటుందా? దేవుడిచ్చిన ఆశీర్వాదం అంతా వలలోంచి వెళ్ళిపోతున్నప్పుడు ఏమైనా అర్థం ఉంటుందా? ఆ చేపలకి వల చిరిగిపోవాలి, పిగిలిపోవాలి. కానీ విస్తారమైన చేపలతో నింపబడిన వలను లాగుతున్నప్పటికీ కూడా వల పిగిలిపోలేదు. అది దేవుని మిరాకిల్. దేవునికి స్తుతి కలుగును గాక. బోలో యేసు మహారాజుకి. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, శిష్యులు ఆకలి గమనించిన దేవుడు ఈరోజు నీ ఆకలి గమనించలేడా? నీ పోషణ గమనించలేడా? నీ బిడ్డల గూర్చి ఆయన ఆలోచించలేడా? నీ గురించి ఆలోచించలేడా? చెప్పండి. ఈరోజు వాక్యాన్ని బట్టి నడిచి దేవుడు మన ప్రక్కన నిలబడితే ఆయన ఏం కార్యము చేయలేడు? ఏ అద్భుతము చేయలేడు? ఏ మిరాకిల్ చేయలేడు? వారు గుర్తుపట్టలేకపోయారు. ఈరోజు మనము కూడా గుర్తుపట్టలేకపోతున్నామేమో. ప్రభు మన ప్రక్కన నిలిచినటువంటి ఆ రీతి గుర్తుపట్టలేకపోతున్నామేమో. ప్రభు పదే పది సార్లు నీతో మాట్లాడుతుంటే ఆ స్వరమును గుర్తుపట్టలేకపోతున్నావేమో. ప్రభు చూపించిన కనికరము గుర్తుపట్టలేకపోతున్నావేమో. ప్రభు యొక్క ఆ దయ గుర్తుపట్టలేకపోతున్నామేమో. ఈరోజు ఏం గుర్తుపట్టలేకపోతున్నాము? ఆలోచించే వరముగా ఉండాలి. ఆయన ఎప్పుడైతే నిలిచాడో, ఎప్పుడైతే శిష్యులు ప్రభు చెప్పినప్పుడు చేశారో, అప్పుడే పిగిలిపోయి.